హలో అండి, నమస్తే, welcome to my channel. Video చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్ని చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు నచ్చింది అనుకుంటేనే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో అయితే ఈ వీడియోలో మరో కొన్ని కొత్త కొత్త టిప్స్ అయితే ఉన్నాయండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరు వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఓ చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, జనరల్గా అందరిళ్లలో కూడా ఉండే పెద్ద సమస్య ఏంటంటే అంట్లు కడగడం అండి. ఈ అంట్లు కడగడం అంటే ఒక పెద్ద పని. కొన్నిసార్లు ఏంటంటే మనం చేసినప్పుడు, పిండి వంటలు చేసినప్పుడు, లేదా నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు, లేదా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు కొన్ని ప్లేట్స్కి అలాగే గ్లాసులకి గిన్నెలకి బాగా జిడ్డు అనేది పట్టి ఉంటుంది. అలాంటప్పుడు అయితే మనం ఈ జిడ్డు పట్టిన గిన్నెలని ఒకటికి రెండు సార్లు బాగా సోప్ వేసి కడుగుతూ ఉంటాము. అలా కాకుండా ఈ రోజు అయితే ఒక టిప్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఈజీగా ఒక వాష్తోనే జిడ్డు అంతా పోతుంది. గిన్నెలో తగినన్ని నీళ్లు తీసుకొని ఇందులో కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ విమ్ లిక్విడ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత న్యూస్ పేపర్లు ఉంటాయి కదండి, ఈ న్యూస్ పేపర్లని ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాదండి, ఈ విధంగా ఒక 2 ఇంచుల వెడల్పు 2 ఇంచుల పొడవు ఉండేలా చూసుకుని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ న్యూస్ పేపర్లు అన్నిటినీ కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ విమ్ లిక్విడ్ వాటర్ ఉన్నాయి కదండి, అందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్తో మనం బాగా జిడ్డు పట్టి ఉన్న పళ్ళాలను అలాగే గ్లాసులను గిన్నెలను చాలా అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా నానబెట్టుకున్నాం కదండి, వాటితో అయితే క్లీన్ చేసుకుందాము. ఇక్కడ ప్లేట్స్ చూడండి, బాగా మా పిల్లలైతే ఇలా పప్పు చేశానండి, కర్రీ అయితే నెయ్యి వేసుకొని తిన్నారు. ఆ నెయ్యి జిడ్డు అంతా కూడా ఇందులో చూడండి ఎలా ఉండిపోయిందో. మామూలుగా సోప్ అయితే ఒకటికి రెండు సార్లు కడగాల్సి వస్తుంది, కానీ ఈ న్యూస్ పేపర్తో అయితే మనం సింపుల్గా ఒకే ఒక వాష్తో క్లీన్ చేసుకుందామండి. ఒక 2 న్యూస్ పేపర్లను తీసుకుని ఈ విధంగా అయితే బాగా క్లీన్ చేసుకుందాము. చూడండి, చాలా బాగా అయితే క్లీన్ అవుతాయండి. ఇలా కడగడం వల్ల ఒకటికి రెండు సార్లు కడిగే పని ఉండదు. గిన్నెలు అయితే చాలా నీట్గా ఉంటాయండి. అంతేకాదండి, కడిగిన తర్వాత గిన్నెల మీద తెల్లగా మచ్చల్లాగా ఏర్పడకుండా ఉంటాయి. మనం సోప్తో వాష్ చేసామనుకోండి, కడిగిన తర్వాత అయితే కొంచెం తెల్లగా మచ్చల్లాగా ఏర్పడతాయి. ఇలా రుద్దేసిన తర్వాత మనం కడిగేటప్పుడు కూడా బాగా చేత్తో రుద్దాలండి. రుద్దుతూ కడిగినట్లయితే కనుక తెల్లగా మచ్చలు అనేవి ఏర్పడకుండా ఉంటాయి. ఈ న్యూస్ పేపర్ వేసి కడగడం వల్ల పేపర్ అనేది చిన్న చిన్న పీసెస్గా అయ్యి మనం పళ్ళాలు గిన్నెలు కడిగేటప్పుడు బాగా ముక్కలు ముక్కలు అవుతాయి అనుకోవద్దండి. అసలు ఈ న్యూస్ పేపర్ అయితే కనీసం చినగను కూడా చినగదు. నేనైతే ఒక 2 చిన్న న్యూస్ పేపర్లతో ఒక 4 పళ్ళాలు అలాగే ఒక 2-3 గ్లాసులు కడిగానండి. ఒక చిన్న స్టీల్ గిన్నెలు ఒక 2 కడిగాను. న్యూస్ పేపర్ అయితే అసలు ఏమాత్రం కూడా ముక్కలు అవ్వలేదండి. అది ఎలా ఉందో అలాగే ఉంటుంది, కాకపోతే కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. టిప్ అయితే ట్రై చేయండి. చూసారా, అసలు న్యూస్ పేపర్ అనేది ముక్కలు అనేది అవ్వలేదు. టిప్ అయితే ట్రై చేయండి, మీకు చాలా యూజ్ అవుతుందండి. ఈ స్టీల్ గ్లాసులు కూడా బాగా జిడ్డు పట్టి ఉన్నాయండి, వాటిని కూడా అయితే ఈ విధంగా వాష్ చేసుకుందాము. అంట్లు కడిగినప్పుడు ఎప్పుడైనా సరే జిడ్డుగా ఉన్నాయి అనిపిస్తే వెంటనే ఈ న్యూస్ పేపర్స్ వేసి ఇలా క్లీన్ చేసి చూడండి, జిడ్డు అనేది చాలా బాగా పోతుందండి. ఈ టిప్తో అయితే ఒక బుట్టెడు గిన్నెలైనా సరే చాలా సింపుల్గా కడిగేయొచ్చండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. షింకు ప్రతిరోజు కూడా మనం ఇందులో గిన్నెలు అనేవి కడుగుతూ ఉంటాము. అయితే ఒక్కొక్కసారి బాగా పాచి పట్టినట్టుండి అదొక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. కొంతమంది ఆ స్మెల్ రాకుండా ఉండడానికి కలరా ఉండలని అలాగే కర్పూరం బిళ్ళలని వేస్తూ ఉంటారు.
అవన్నీ వేసినా కూడా ఒక రోజు 2 రోజులు ఏంటంటే తర్వాత మళ్ళీ స్మెల్ వస్తూనే ఉంటుంది. అలా కాకుండా షింకులో అయితే వాటర్ అంతా తడి ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బ్లీచింగ్ వేసి చూడండి. అసలు 10-15 రోజుల వరకు మీకు స్మెల్ అనేది రాదండి. ఇంకా బ్లీచింగ్ మీరు తీసుకున్నది కంపెనీ మంచిది, ఒరిజినల్ బ్లీచింగ్ అయితే కనుక ఆ బ్లీచింగ్ స్మెల్ కి బొద్దింకలు అనేవి కూడా ఉండవండి. షింకు కింద మనకి పైపుల దగ్గర బొద్దింకలు వస్తూ ఉంటాయి. అసలు ఆ బ్లీచింగ్ స్మెల్ కి బొద్దింకలు కూడా పోతాయండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. 10 నిమిషాలు అలా వదిలేస్తే బాగా నాని అందులో ఉన్న పాచి అంతా కూడా పోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఈ విధంగా బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా రుద్దేసుకోండి. ఇలాంటి బ్రష్ లేదనుకోండి చేతికి గ్లౌజ్ ఏదన్నా వేసుకొని స్క్రబ్బర్తో రుద్దేసేయండి. అసలు స్మెల్ అనేది ఉండదండి. చక్కగా చాలా నీట్ గా ఉంటుంది షింక్ అయితే. అంతేకాదండి, ఈ బ్లీచింగ్ స్మెల్ కి అయితే అసలు బొద్దింకలు కూడా ఉండవు. శుభ్రంగా అంతా కడిగిన తర్వాత అయితే షింక్ అనేది ఈ విధంగా ఉందండి. చాలా నీట్ గా ఉంటుంది. అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనము ఇంట్లోకి ఆనియన్స్ అనేవి ప్రతిరోజు వాడుతూనే ఉంటాము. ఇలా 1 కేజీ 2 కేజీలు తెచ్చి స్టోర్ చేసుకుంటాం కదండి. ఇవి ఒక్కొక్కసారి లోపల లోపలే కుళ్ళిపోతాయండి. అలా కుళ్ళిపోకుండా ఉండాలంటే మీరు ఆనియన్స్ పెట్టుకునే ట్రేలో ముందుగా అడుగునైతే ఒక న్యూస్ పేపర్ వేసుకోండి. న్యూస్ పేపర్ వేసిన తర్వాత ఆనియన్స్ కి ఉన్న పై పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు అంతా కూడా ఒకసారి పొట్టు అంతా తీసేసి తర్వాత ఆనియన్స్ ని ట్రేలో పెట్టేసుకోండి. ఇలా ట్రేలో పెట్టేసుకున్న తర్వాత కొంచెం న్యూస్ పేపర్ ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చించుకొని ఇలా ఉండల్లా చేసుకుని ఆనియన్స్ లో అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఆనియన్స్ ఏవైనా సరే కొంచెం కుళ్ళిపోయినాయి అనుకోండి, ఆ పేపర్ అనేది ఆ తడిని పీల్చేసుకొని ఇంకా మిగిలిన ఉల్లిపాయలు అనేవి కుళ్ళిపోకుండా ఉంటాయండి. అలాగే మరొక టిప్ అండి, చిన్నుల్లిపాయలను వాడుతూ ఉంటాము. చిన్నుల్లిపాయలు కూడా చాలా రేటు బాగా ఎక్కువ ఉన్నాయండి. ఈ చిన్నుల్లిపాయలు కూడా కొంచెం పురుగు అనేది పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే చిన్నుల్లిపాయలు పెట్టిన దగ్గర అక్కడొకటి అక్కడొకటి ఒక 4-5 ఎండుమిర్చిని పెట్టండి. ఈ మిర్చి ఘాటుకి అసలు పురుగు అనేది పట్టదండి. ఈ టిప్స్ తో అయితే పెద్ద ఉల్లిపాయలని అలాగే చిన్న ఉల్లిపాయలను అయితే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, స్కూల్ కి వెళ్లే పిల్లలు అయితే ప్రతిరోజు కూడా ఇలా బ్లాక్ షూస్ ని వాడుతూ ఉండాలి. ఒక్కొక్కసారి వారానికి ఒకసారి మాత్రమే వైట్ షూస్ అనేవి వేసుకుంటారు. వైట్ షూ వాష్ చేయడానికి మనకి టైం ఉంటుందండి. బ్లాక్ షూస్ ని వాష్ చేయాలంటే ప్రతిరోజు స్కూల్ కి వేసుకెళ్ళాలి కాబట్టి అసలు టైం అనేది ఉండదు. ఒక్కొక్కసారి ఏంటంటే వైట్ షూస్ మీద తెల్లగా మచ్చలాగా ఏర్పడతాయండి మురికి పట్టి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. కొంచెం కాటన్ మీద ఉజాలా ఉంటుంది కదండి, వైట్ బట్టలకి వేస్తూ ఉంటాము. ఆ ఉజాలాని కొంచెం ఒక 5-6 చుక్కల వరకు వేసుకుని చక్కగా ఈ విధంగా షూస్ ని కనుక మనం కనుక తుడిచినట్లయితే షూస్ అనేవి చాలా నీట్ గా ఉంటాయండి. ప్రతిరోజు కూడా ఇలా ఒక 2-3 చుక్కలు ఉజాలాని వేసుకుని ఈ విధంగా తుడిచి ఒక 5 నిమిషాలు ఆరాలండి. 5 నిమిషాలు ఆరిన తర్వాత చక్కగా పిల్లలకి కాళ్ళకి వేసి పంపించండి. చాలా నీట్ గా ఉంటాయండి. టిప్ నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా తాలింపుల్లోకి ఎండుమిర్చిని ఇలా వేస్తూ ఉంటాము. అలాగే పచ్చిమిర్చిని కూడా ప్రతిరోజు మనం టిఫిన్స్ లోకి చట్నీలు అనేవి చేస్తూ ఉంటాము. పచ్చిమిర్చిని డైరెక్ట్ గా అలా వేస్తే పచ్చిమిర్చి అనేవి పేలుతూ ఉంటాయి కదండి. ఇలా ఎరగదీసి వేస్తూ ఉంటాము. అలా వేసినప్పుడు పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ బాగా ఘాటుగా ఉన్నాయి అనుకోండి, చెయ్యి అనేది బాగా మండిపోతుంది, బాగా మంటగా అనిపిస్తుంది. అదే ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఆ చేతులతో గబాలని వాళ్ళని ఎత్తుకున్నాం అనుకోండి, వాళ్ళకి కూడా బాగా మంట అనిపిస్తుంది. అలా చేతులు మండినప్పుడైతే కొంచెం మనం వాడే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, కొంచెం తీసుకొని ఈ విధంగా చేతిలో వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసి వాష్ చేయడం వల్ల చేతి అనే మంట అనేది తగ్గిపోతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మన ఇంట్లో కూడా ఈ విధంగా డోర్స్ అనేవి ఉంటాయి. మన ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉన్నా కూడా వాటిని సింపుల్ గా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చండి.
తడి క్లాత్ తుడుస్తూ ఉంటారు. తడి క్లాత్ పెట్టి తుడవడం వల్ల తలుపులు అనే కానీ ఏ వుడ్ ఐటమ్స్ అన్నా కూడా పురుగు అనేది తొందరగా వస్తుందండి. అలా కాకుండా కొంచెం కాటన్ తీసుకొని కొద్దిగా ఒక అర టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకొని ఈ విధంగా తలుపులు కానీ మీ ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉంటే వాటన్నిటిని కూడా చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. తలుపులు అనేవి మంచి షైనింగ్ గా ఉంటాయండి. అలాగే ఆ తలుపులకు ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. చూడటానికి తలుపు కొత్తదానిలాగా ఉంటుందండి. మీ ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉన్నా సరే ఈ టిప్ అనేది ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాని తడి క్లాత్ పెట్టి అయితే అసలు తుడవద్దండి. మనం తడి క్లాత్ పెట్టి తుడిచామనుకోండి, ఈ తలుపులకి చిన్న చిన్న బెజ్జాలు పెడతాయండి పురుగులు, తలుపు అంతా పాడవుతుంది. వాటికి ఉన్న డస్ట్ కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతుందండి. అలాగే మరొక టిప్ అండి, ఇక్కడ మిక్సీ చూడండి ఎలా ఉందో. మిక్సీని ప్రతిరోజు కూడా మనం చట్నీలు అలాగే ఏమన్నా మసాలాలు ఏదో ఒక రూపాన్ని ప్రతిరోజు మిక్సీ అనేది వాడుతూనే ఉంటాము. అవి ఒక్కొక్కసారి పొంగిపోయి ఈ విధంగా మిక్సీ అంతా పడిపోయి మిక్సీ అంతా కూడా చూడటానికి ఇలా ఉందండి. ఇలా ఉన్న ఈ మిక్సీని మనం కొత్త దానిలాగా మార్చేద్దాము. ఎలాగో ఈ వీడియోలో అయితే చూసేయండి. అంతే కదండి, వైర్ కూడా చూడండి, చట్నీలు అవన్నీ పైకి చింది ఈ విధంగా ఆ వైర్ నిండా కూడా బాగా పడినాయండి. ఈ మిక్సీని అయితే మనం సింపుల్ గా క్లీన్ చేద్దాము. ఒక చిన్న గిన్నె తీసుకోండి, అందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే ఇందులో టూత్ పేస్ట్ ఒక అర టేబుల్ స్పూన్ వరకు టూత్ పేస్ట్ వేసుకోండి. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వెనిగర్ వేసుకోవాలి. ఈ మూడింటితో మనం చాలా చక్కగా అయితే మిక్సీని క్లీన్ చేసుకోవచ్చండి. ఒక పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని ఈ పేస్ట్ అలాగే వంట సోడా ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీకి అప్లై చేసుకోవాలండి. మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా చక్కగా మిక్సీ అంతా కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ లిక్విడ్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ వంట సోడా మనకి క్లీనింగ్ పర్పస్ గా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ మిక్సీ పైన వైట్ బ్లేడ్ ఉంది కదండి, అది కూడా చూడండి బాగా జిడ్డు పట్టి ఉంది. ఈ పేస్ట్ వేసి రుద్దడం వల్ల అయితే చక్కగా అది కూడా తెల్లగా వచ్చేస్తుందండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి. అలాగే మిక్సీ బ్యాక్ సైడ్ కూడా చట్నీలు అనేవి బాగా పొంగి ఆగంగా ఉందండి, వాటిని కూడా మనం క్లీన్ చేసేసుకుందాము. ఈ మిశ్రమం అంతా మిక్సీకి అప్లై చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయాలండి. 5 నిమిషాల తర్వాత బ్రష్ని ఒకసారి తడిపి కనుక క్లీన్ చేసినట్లయితే చూడండి లోపల మురికంతా కూడా ఎంత నల్లగా వస్తుందో. ఈ బ్రష్ దూరం సందులో అయితే మనం ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, 2 ఇయర్ బడ్స్ తీసుకొని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ బ్రష్ తోనే బాగా ఒక 2 నిమిషాలు బాగా ఈ విధంగా రుద్దితే మంచి షైనింగ్ వస్తుందండి మిక్సీ అయితే. ఇలా అంతా బాగా బ్రష్తో రుద్దిన తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడిచేసేసేయండి. ముందు వైపు అలాగే వెనక వైపు పైన మిక్సీ పైన కూడా తుడిచేసుకోండి. ఆ బ్రష్ దూరం చోట అయితే ఒక ఇయర్ బడ్తో లోపలికి తుడిచేసుకోండి. చాలా నీట్గా అయితే ఉంటుందండి మిక్సీ అనేది. మనం కొత్తది కొంటే మిక్సీ ఎలా ఉంటుందో అంత షైనింగ్గా ఉంటుంది. టిప్ అయితే 100% యూజ్ అవుతుందండి. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ మిశ్రమంతో ఒక 1 మంత్ లేదా 1.5 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా మిక్సీ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మనకి బ్రష్ ఎక్కడైతే వెళ్ళలేదో ఆ ప్లేస్లో ఇలా ఒక ఇయర్ బడ్ తీసుకొని చక్కగా నీట్గా తుడిచేసుకోండి. చాలా సింపుల్గా అయితే మనం ఇంట్లో మిక్సీని క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక క్లాత్ని బాగా గట్టిగా పిండేసుకొని చక్కగా తుడిచేసుకోండి, చాలా నీట్గా ఉంటుందండి. అలాగే మిక్సీకి ఉన్న వైర్ కూడా మనం చట్నీలు వేసినప్పుడు చిందుతూ ఉంటాయి కదండి, ఆ వైర్ అంతా కూడా చట్నీలు అనేవి పడి ఆగమాగంగా ఉంది. ఆ తడి క్లాత్తోనే వైర్ని కూడా తుడిచేసుకోండి. తర్వాత మిక్సీ అడుగు వైపును కూడా ఒకసారి నీట్గా తుడిచేసుకోండి. ఆ హోల్స్లో బూజు అనేది పడుతూ ఉంటుందండి. చక్కగా ఇలా ఒక ఇయర్బడ్ తీసుకొని మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఒక తడి క్లాత్ నీట్గా తుడిచేసుకున్నారనుకోండి, మిక్సీ అనేది మనకి కొత్త దానిలాగా రెడీ అవుతుంది. చూడటానికి చూడండి చాలా షైనీగా ఉంది. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ అండి ఓ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఈ చిన్నులపాయలను వలవాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. ఈ చిన్నులపాయలు బాగా గట్టిగా ఉంటాయి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇంట్లో చపాతీ కర్ర కానీ పప్పు గుత్తి కానీ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఈ విధంగా పైనుంచి ఒక 2-3 సార్లు ఇలా కొట్టారనుకోండి, చిన్నులపాయలు అనేవి చక్కగా విడివిడిగా వచ్చేస్తాయండి. చిన్నులపాయలు ఏం నలగవండి, మనకి చక్కగా పాయలు పాయలుగా వచ్చేస్తాయి, రెబ్బలు రెబ్బలుగా. ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఎక్కువ మొత్తంలో చిన్నులపాయలను వలవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి, మీ పని అనేది చాలా తేలికవుతుంది. తర్వాత వాటికి ఉన్న పొట్టంతా కూడా చక్కగా ఈ విధంగా తీసేసుకోండి. చాలా సింపుల్గా అయితే మనం ఈ చిన్నులపాయ రెబ్బలను తీసేసేయచ్చు. అలాగే మరొక టిప్ ఏంటో చూసేద్దామండి. మనం నార్మల్గా చిన్నులపాయలకు ఉన్న పొట్టు తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. గోళ్ళతో తీస్తూ ఉంటాము, గోళ్ళు అనేవి చాలా నొప్పి వస్తాయి. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి. ఒక వెల్లుల్లి రెబ్బను తీసుకొని పైన పార్ట్ ఇలా నిలువుగా కట్ చేసుకోండి. లోపలికి దిగాల్సిన అవసరం లేదండి. చాకు పై భాగాన్ని కొంచెం లైట్గా ఇలా చాకుతో గీర పెట్టినట్లయితే కనుక మనకి చక్కగా వెల్లుల్లి పొట్టు అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. చూసారా, చాలా అంటే చాలా సింపుల్గా వస్తుంది. అలాగే ఇంకొక విధంగా కూడా తీయొచ్చండి. పైన పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని అయితే కొంచెం పైన ఉన్న పార్ట్కి చక్కగా నాలుగు పక్కల కూడా చాకుతో లేపినట్లయితే కనుక చక్కగా పై పార్ట్తోనే కింద వరకు కూడా పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి.
కట్ చేసుకోవాలి.
ఈ మెథడ్లో కూడా చాలా సింపుల్గా అయితే మనం ఈ వెల్లుల్లి పొట్టును అనేది తీయొచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. చాలా సింపుల్గా తీయొచ్చండి. ఇంకా పెద్ద వెల్లుల్లి అయితే ఇంకా చాలా సులభంగా తీసేయొచ్చు. మనం ఖాళీగా ఉన్న టైంలోనే చక్కగా ఇలా వెల్లుల్లిపాయలను ఇలా పొట్టు తీసుకుని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పొద్దున్నే పిల్లలకు లంచ్ బాక్స్లో కట్టేటప్పుడు వెల్లుల్లి అవసరమైతే చక్కగా ఈ విధంగా వాడుకోవచ్చండి. మన పని అనేది తేలికవుతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ఆడవాళ్ళందరం కూడా ప్రతిరోజు ఇలా కుంకుమ అనేది పెట్టుకుంటూ ఉంటాము. అయితే గాలి తగిలినప్పుడు లేదా మన చేయి తగిలినప్పుడు కుంకుమ అనేది పోతుందండి. అలా కుంకుమ పొద్దున పెట్టినా కూడా సాయంత్రం దాకా అలాగే ఉండాలి అనుకుంటే కనుక కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసి ఆ వ్యాజ్లైన్ పైన కనుక మనం కుంకుమ అనేది పెట్టినట్లయితే సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటుంది. మీరు వాష్ చేస్తే తప్ప కుంకుమ అనేది పోదండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఒక చిన్న గిన్నెలో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. వీటిని బాగా ఒక చపాతీ కర్రతో కానీ దేనితో అయినా బాగా ఈ విధంగా దంచుకోవాలండి. మీరు మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చు. ఇందులో ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరంని కొంచెం నలిపి వేసుకొని ఈ రెండు కలిసే విధంగా బాగా నూరుకోవాలి.
ఈ మిశ్రమం మనకి పిప్పన్ను నొప్పికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కొక్కసారి పిప్పన్నుతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, నైట్ నిద్ర కూడా ఉండదండి. అలాంటప్పుడు ఈ మిశ్రమంని కొంచెం ఆ పిప్పన్నుపై పెట్టామనుకోండి, ముందు కొంచెం ఘాటుగా ఉంటుంది, తర్వాత చాలా బాగా తగ్గుతుందండి. లేదంటే రసం పిండి ఆ రసాన్ని కనుక ఒక 2-3 చుక్కలు ఆ పిప్పన్నులో వేసామనుకోండి, అసలు వెంటనే మనకు ఉపశమనం అనేది కలుగుతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి, 100% యూజ్ అవుతుంది.
మనము డైలీ కూడా ఈ విధంగా రైస్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. ఒకేసారి కేజీ 2 కేజీలు అలా తెచ్చుకోలేము కదండి. 25 కేజీలు 50 కేజీలు తెచ్చి ఇంట్లో ఈ బియ్యాన్ని నిల్వ అనేది పెట్టుకుంటాము.
బియ్యాన్ని అలా డైరెక్ట్ గా బియ్యం సంచిలో ఉంచినా సరే, లేదంటే ఇలా బియ్యాన్ని డబ్బాలో పోసినా సరే బియ్యం పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. 2 టిష్యూ పేపర్లు తీసుకోండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. రెండిట్లో కూడా మరీ ఎక్కువ అవసరం లేదండి, పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ విధంగా రెండిట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిరియాలండి. ఈ మిరియాల ఘాటుకి అసలు పురుగు అనేది ఆ దరిదాపుల్లో కూడా ఉండదు. ఒక్కొక్క టిష్యూ పేపర్లో ఒక 10 మిరియాల వరకు పెట్టుకోండి. ఇలా పసుపు మిరియాలు వేయడం వల్ల అసలు పురుగు అనేది పట్టదు బియ్యానికి. ఎన్ని రోజులు ఉన్నా కూడా బియ్యం అనేది పురుగు పట్టకుండా చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇలా టిష్యూ పేపర్లో పసుపు మిరియాలు వేసుకుని ఈ విధంగా పొట్లంలా చుట్టుకోవాలి. ఇలా రెండింటిని కూడా ఈ విధంగా పొట్లంలా చుట్టుకొని ఇవి ఊడిపోకుండా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. మీ దగ్గర కనుక రబ్బర్ బ్యాండ్స్ లేకపోతే దారమైనా కూడా చుట్టుకోవచ్చండి. ఇలా రెండింటిని కూడా ఈ విధంగా పెట్టేసుకొని బియ్యంలో లోపలికి పెట్టినట్లయితే కనుక ఆ స్మెల్కి అసలు పురుగులు అనేవి రావు. అలాగే మరొక టిప్ అండి, ఇంట్లో కనుక బొద్దింకలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఇలా అయితే ట్రై చేయండి. ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఈ ఇంగువ స్మెల్కి అయితే అసలు బొద్దింకలు ఎక్కడున్నా సరే బయటకు పారిపోతాయండి. అలాగే ఒక 2 కర్పూరం బిళ్ళలు తీసుకొని ఈ విధంగా నలిపి వేసుకోండి. అలాగే ఇందులో కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా కోల్గేట్ పేస్ట్, కోల్గేట్ అనే కాదండి, మీ దగ్గర ఏది ఉంటే అది ఆ పేస్ట్ కొంచెం వేసుకోండి. వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా చేత్తో కలుపుకోవాలి. ఒక ముద్దలాగా వస్తుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ ఇంట్లో కనుక బొద్దింకలు మరీ ఎక్కువ ఉన్నట్లయితే ఇవన్నీ కూడా డబల్ క్వాంటిటీలో తీసుకొని ఈ విధంగా అన్నిటిని కూడా ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు టిష్యూ పేపర్ ని కట్ చేసుకొని ఈ విధంగా అందులో ఈ టిష్యూ పేపర్ లో ఈ బాల్ పెట్టుకుని ఈ విధంగా చుట్టుకొని పెట్టుకోవాలి. టిష్యూ పేపర్ లేనట్లయితే కనుక న్యూస్ పేపర్ లో చుట్టుకొని పైన కొంచెం హోల్స్ పెట్టండి. ఆ స్మెల్ కి అయితే బొద్దింకలు ఎక్కడున్నా కూడా బయటికి పారిపోతాయండి. ఇంగువ ఘాటుకి అసలు బొద్దింకలు అనేవి ఆ దరిదాపుల్లో కూడా రావు. అలాగే మరొక టిప్ అండి, మనం సమ్మర్ వచ్చిందంటే ఈ విధంగా కారం అనేది రెడీ చేసుకొని పెట్టుకుంటాము. మళ్ళీ సంవత్సరం వచ్చేంత వరకు కూడా మనం ఈ కారంని స్టోర్ చేసుకుంటాము. ఒక్కొక్కసారి కారం అనేది పురుగు పడుతూ ఉంటుంది. అలా కారం పురుగు పట్టకుండా ఉండాలంటే మనం మరణించి తెచ్చిన తర్వాత వేడంతా కూడా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఈ విధంగా ఏదైనా ఒక గెరిట తీసుకొని బాగా లోపలికి ప్రెస్ చేసుకోవాలి. లూజ్ గా ఉందంటే ఆ గ్యాప్ లో నుంచి పురుగు అనేది వస్తుందండి. ఇలా అదిమి పెట్టి పైన స్మెల్ పోకుండా న్యూస్ పేపర్ కానీ ఇలా టిష్యూ పేపర్ కానీ వేసేసి టైట్ గా మూత అనేది పెట్టేసుకొని జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే మనకి మళ్ళీ సంవత్సరం వచ్చేంత వరకు కూడా కారం నల్లబడదు, స్మెల్ కూడా పోదండి. అలాగే మరొకటి ఇప్పండి, మనం ప్రతి సంవత్సరం కూడా ఇలాగా సమ్మర్ లో పచ్చళ్ళు అనేవి పెడుతూ ఉంటాము. ఇలా ఆవకాయ కానీ పండు మిర్చి కానీ రకరకాల పచ్చళ్ళు పెడుతూ ఉంటామండి. పచ్చళ్ళు కలర్ మారకుండా అలాగే ఈ మామిడికాయ ముక్క మెత్తబడకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. పచ్చడిని మీకు ఎంత కావాలో అంత ఒక వారం 10 రోజులకి సరిపడా తీసుకొని ఆ డబ్బాలో స్పూన్లు కానీ గరిటెలు కానీ ఏమీ లేకుండా చక్కగా స్పూన్ తీసేసి ఫ్రిడ్జ్ లో అయితే పెట్టండి. ఫ్రిడ్జ్ లో పెట్టినట్లయితే కనుక ముక్క అనేది అసలు మెత్తపడదండి. పచ్చడి పట్టినప్పుడు ఎలా ఉందో సేమ్ ముక్క కూడా అలాగే గట్టిగా బాగుంటుంది. అలాగే కలర్ కూడా మారదండి. టేస్ట్ అయితే ఏ మార్పు ఉండదు, చాలా రుచిగా ఉంటుంది.
చక్కగా ఇలా ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా పచ్చడి కలర్ మారకుండా ఉంటుంది. అలాగే మరొకటి టిప్ అండి, అందరం కూడా ఇలా చిన్న చిన్న రోళ్ళు అనేవి వాడుతూ ఉంటాము. అలా పెట్టేస్తే నైట్ బొద్దింకలు దోమలు అన్ని తిరుగుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా బిర్యానీ బాక్సులు తెచ్చినప్పుడు ఇలా వస్తాయి కదండి, ఆ మూతని రోల్ పైన పెట్టేసేయండి. ఈ చిన్నది పచ్చడి బండి ఉంటుంది కదండి, దానికైతే ఈ విధంగా ఒక కవర్ అనేది చుట్టేసినట్లయితే బల్లులు కానీ బొద్దింకలు కానీ దోమలు కానీ ఏమి కూడా వాలకుండా ఉంటాయండి. మనం మళ్ళీ యూజ్ చేసుకోవాలంటే చాలా ఈజీగా కూడా ఉంటుంది. అలాగే మరొకటి టిప్ అండి, ఇలా కబోర్డ్స్ ఉన్నప్పుడు ఇలాంటివి చెక్క కబోర్డ్స్ ఉంటాయి కనుక వాటికి ఇలా చిన్న చిన్న మెష్లు అనేవి కొట్టిస్తాం కదండి. అవి బాగా జిడ్డు పట్టి ఉంటే వాటిని సింపుల్గా ఇలా క్లీన్ చేసుకోండి. ఒక చిన్న గిన్నెలో ఒక 1 టేబుల్ స్పూన్ పేస్ట్ వేసుకోండి. అందులో కొన్ని వాటర్ పోసుకొని ఈ పేస్ట్ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని మొత్తం కూడా ఈ మెష్కి ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. అలాగే ఇలా హ్యాండిల్స్ ఉంటాయి కదండి, అవి కూడా చాలా మురికి పట్టి ఉన్నాయండి. వాటిని కూడా ఈ విధంగా మనం కలిపెట్టుకున్న ఈ పేస్ట్ మిశ్రమంని అప్లై చేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత టిష్యూ పేపర్తో తుడిచి చూపిస్తున్నా చూడండి, ఆ పైన ఉన్న జిడ్డంతా కూడా చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇంకా బాగా గారపట్టు ఉందనుకోండి, దాన్ని అయితే కొంచెం మనం బ్రష్తో రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత చూడండి జిడ్డు అనేది ఎలా వచ్చేసిందో. ఇంకా ఒక సైడ్ మాత్రం బాగా జిడ్డు పట్టి గార పట్టి ఉందండి. దాన్ని మనం టూత్ బ్రష్తో కనుక ఒక 2 నిమిషాలు రుద్దినట్లయితే అది కూడా ఈజీగా పోతుంది. చూడండి, చేత్తో గీకినా కూడా అసలు అది అనేది రావట్లేదు, బాగా జిడ్డు పట్టిపోయింది. బ్రష్ను ఒకసారి తడుపుకున్నట్లయితే చాలా ఈజీగా అయితే రిమూవ్ అవుతుందండి అంతా కూడా. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా ఈ విధంగా రుద్దుకోవాలి. మీకు క్లారిటీగా తెలియడం కోసం అయితే ఒకవైపు రుద్ది కొంచెం వైపు అలా ఉంచేసానండి. ఇలా ఒకవైపు రుద్దిన తర్వాత అయితే చూడండి దానికి దీనికి డిఫరెంట్ అనేది మీకు చాలా బాగా తెలుస్తుంది. చూడండి, టిష్యూ పేపర్తో తుడిచిన తర్వాత ఇటు సైడ్ బాగా కొత్తది కొంటే ఎలా ఉంటుందో అలా ఉందండి. ఇటువైపు మాత్రం చూడండి బాగా నల్లగా జిడ్డు పట్టిపోయింది. ఇలా పేస్ట్తో మనం ఈ కబోర్డ్స్లో ఉన్న మెష్ని చాలా ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చండి. తర్వాత చక్కగా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని మొత్తాన్ని కూడా తుడిచేసేయండి. క్లీన్ చేసిన తర్వాత అయితే చూడండి మొత్తం కూడా ఈ విధంగా ఉంది. క్లీన్ చేయకముందు చూడండి ఈ విధంగా ఉంది. పక్క కబోర్డు అండి ఇది. చూడండి దానికి దీనికి డిఫరెంట్. మనం చక్కగా కోల్గేట్ పేస్ట్ ఏదో మీ ఇంట్లో వాడుకునే పేస్ట్ని వేసి ఈ విధంగా అప్లై చేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేసి రుద్దినట్లయితే చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. అలాగే హ్యాండిల్స్ కూడా చూడండి ఈ విధంగా టిష్యూ పేపర్తో రుద్దితే చూడండి దానికి ఉన్న జిడ్డు అంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత లోపల వైపును కూడా చాలా జిడ్డుగా ఉంటుందండి. మనం బయట వైపే క్లీన్ చేస్తాము, లోపల వైపు కూడా చాలా ఉంటుంది బాగా. ఆ లోపల అయితే బ్రష్తో ఈ విధంగా రుద్ది చూపిస్తున్నా చూడండి, లోపల వైపు అయితే చాలా గారపట్టు ఉంది జిడ్డు అనేది. ఇలా బ్రష్తో ఒక 2 నిమిషాలు ఈ విధంగా రుద్దుకున్నట్లయితే లోపల ఉన్న మురికి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత క్లాత్ చక్కగా నీట్గా తడైనది లేకుండా చక్కగా తుడిచేసుకోండి. చూడండి కొత్త వాటిగా ఎలా ఉన్నాయో. ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇవనే కాదండి, తలుపులకు కూడా ట్రై చేయండి. అలాగే మనం టాబ్లెట్స్ తెచ్చినప్పుడు ఇలాంటి పేపర్ కవర్స్ వస్తాయి కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఇవి లేకపోతే మామూలు మీరు న్యూస్ పేపర్లో అయినా కూడా చేసుకోవచ్చండి. బొద్దింకల కోసం అయితే ఈ టిప్ అనేది ట్రై చేయండి. ఇలా ఒక పచ్చడి బండ తీసుకొని అందులో ఈ విధంగా మనం నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, వాటిని వేసి ఈ విధంగా కొట్టుకోవాలి. మనం ఏదైనా గిన్నెలో కానీ దేంట్లో అన్నా దంచామనుకోండి అదే స్మెల్ వస్తాయి. మళ్ళీ మనం తర్వాత వాటిని యూజ్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, స్మెల్ అనేది బాగా వస్తుందండి. ఇలా ఒక పేపర్లో వేసి నాప్తలిన్ బాల్స్ని బాగా ఈ విధంగా పొడిలా చేసుకోవాలి. తర్వాత ఇందులో మీరు ఇంట్లో ఏ పౌడర్ అయితే వాడతారో అది కొంచెం వేసుకోండి. మనం ఐస్ క్రీమ్స్ కొన్నప్పుడు ఇలాంటి స్పూన్స్ వస్తాయి కదండి, వాటిని పడేయకుండా ఉంటే ఇలాంటి వాటి కోసం యూజ్ చేసుకోవచ్చు. మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకునే మిశ్రమాన్ని టిష్యూ పేపర్లో వేసి కనుక పొట్లంలా చుట్టుకొని బొద్దింకలు ఎక్కువగా ఎక్కడ ఉంటాయో అక్కడ పెట్టండి. ఈ నాప్తలిన్ బాల్ స్మెల్కి అయితే అసలు బొద్దింకలు ఎక్కడా ఉండవండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ కూడా. అలాగే మరొక టిప్ అండి, మనం అందరం కూడా ఇళ్లలో ఇలా చిన్న చిన్న ఫ్లక్కర్లు అనేవి వాడుతూ ఉంటాము. అవి ఫ్లక్కర్లు గట్టిగా ఉన్నా కూడా మధ్యలో స్క్రూ ఊడిపోయి ఫ్లక్కర్ అనేది ఊడిపోతుందండి. మళ్ళీ మనం దాన్ని తిరిగి వాడడానికి అసలు కుదరదు. అలా లోపల ఉన్న స్క్రూ ఊడకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఈ విధంగా ఫ్లక్కర్ కొన్న వెంటనే నెయిల్ పాలిష్ కనుక ఈ విధంగా స్క్రూకి అప్లై చేసినట్లయితే అసలు లూజ్ అనేది అవ్వదు, చాలా టైట్గా ఉంటుందండి. కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకోండి, ఫేస్ ప్యాక్ వేసుకునే టైం లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఫేస్ అనేది మంచి గ్లోగా ఉంటుంది. కొంచెం ఫేర్ అండ్ లవ్లీ తీసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు ఈ ఫేర్ అండ్ లవ్లీ రెండు కూడా చక్కగా మిక్స్ అవ్వాలండి. అలా కలుపుకున్న తర్వాత ఫేస్ అంతా వాష్ చేసుకొని ఈ విధంగా అయితే చక్కగా ఒక 2 నిమిషాలు ఈ విధంగా రఫ్ చేసుకోండి. ఇలా చక్కగా రుద్దుకున్నట్లయితే కనుక ఫేస్ అనేది చాలా మంచి గ్లోగా ఉంటుందండి. ఎటువంటి ఫేస్ ప్యాక్ వేసుకునే టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి, అప్పటికప్పుడు చాలా బాగుంటుంది. స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. డిఫరెంట్ అనేది మీకే తెలిసింది కదా. అలాగే మరొక టిప్ అండి, మనం డైలీ కూడా పాలు అనేవి తెస్తూ ఉంటాము. పాలను అలా డైరెక్ట్గా కాయకుండా ఒకసారి ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకోండి. పాలలో కూడా ఎంతో కొంత డస్ట్ అనేది ఉంటుంది. ఇంకా గేదెల దగ్గరికి వెళ్ళి పోయించుకునే పాలు అయితే గడ్డి పరకలు అవి వస్తూ ఉంటాయండి. పాలు తెచ్చిన వెంటనే ఒకసారి ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. పాలు కాయకముందే ఫిల్టర్ చేసుకోవాలండి. పాలు కాచిన తర్వాత అయితే మేగడ అనేది వచ్చేస్తుంది. అలాగే మరొక టిప్ అండి, మనం అందరం కూడా ఇళ్లలో ఈ విధంగా కసువు చాటలను వాడుతూ ఉంటాము. ఈ చాటలకి ఈ విధంగా ఒక కవర్ తొడిగి చూడండి, మీ పని అనేది చాలా తేలిక అవుతుంది. ఇలా చాటకు సరిపోను కూడా కవర్ ఒకటి తీసుకొని లాగి వెనక్కి బాగా టైట్ గా లాగి ఈ విధంగా ముడివేసుకోవాలి. ఇలా చాటకు కవర్ తొడగడం వల్ల మనకి ఈ కసువు చాట అనేది చాలా ఎక్కువ రోజులు ఉపయోగించుకోవచ్చండి. మనం అలా బయట పడేస్తూ ఉంటాము, ఎండకి ఎండి వానకు తడిచి చాట అనేది త్వరగా పాడవుతుంది. అలా కాకుండా ఇలా కవర్ వేసి చూడండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇలా చీపురులను కొత్త వాటిని అయితే తెస్తూ ఉంటాము. తెచ్చిన తర్వాత అయితే చీపురు నుంచి పొట్టు అనేది చాలా ఎక్కువగా రాలుతూ ఉంటుందండి. అలా కాకుండా మనం ఇంట్లో చీపురు పెట్టి ఊడ్చే ముందే ఈ విధంగా ఒక స్క్రబ్బర్ తీసుకొని దువ్వినట్లు కనుక ఈ విధంగా అన్నట్లయితే చీపురు మొత్తాన్ని కూడా ఆ చీపురుకు ఉన్న పొట్టు అంతా కూడా రాలిపోతుంది. మళ్ళీ కూడా మనం చక్కగా ఇల్లు ఊడ్చుకునేటప్పుడు ఎటువంటి పొట్టు రాలదు.
ఇలా ముందే ఇల్లు ఊడ్చుకునే ముందే ఈ విధంగా పొట్టు అంతా కూడా రాల్చి వేసుకున్నట్లయితే ఇల్లు ఊడ్చేటప్పుడు మనకి చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఎంత పొట్టు వచ్చిందో. ఈ చీపురుకు ఉన్న పొట్టును చాలా ఈజీగా ఇలా స్క్రబ్బర్తో అయితే తీసేయచ్చు.
అలాగే మరొక టిప్ అండి, మనం ఇళ్లలో ఈ విధంగా గ్రైండర్లు అనేవి వాడుతూ ఉంటాము. ఇలాంటిది కానీ లేదా వెట్ గ్రైండర్ కానీ వాడుతూ ఉంటాము. గ్రైండర్ అనేది అసలు రిపేర్ రాకుండా ఉండాలంటే పత్రానికి అలాగే ఆ తెల్లది బ్లేడ్లా ఉంది కదండి, దానికి మధ్యలో కనీసం గాజు పట్టే అంత గ్యాప్ అయినా సరే ఖచ్చితంగా ఉండాలండి. లేదంటే ఆ బ్లేడ్కి మనం పిండి వేసినప్పుడు ఆ పత్రం తగులుతూ గ్రైండర్ అనేది రిపేర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆ వైట్ బ్లేడ్ కూడా ఇరిగిపోతుందండి. అలా కనుక మీకు గాజు పట్టే గ్యాప్ లేనట్లయితే పైన రాడ్ ఒకటి ఉంది కదండి, దాన్ని తిప్పినట్లయితే లూజ్ అవుతుంది.
ఇలా పిండి వేసే ముందే బ్లేడ్ అనేది చూసుకొని పత్రానికి బ్లేడ్ తగలకుండా అడ్జస్ట్ చేసుకొని పిండి వేసుకోవాలి.
ఈ బ్లేడ్ అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అప్పుడైతే కనుక గ్రైండర్ అనేది రిపేర్ ఉండదండి. అంతేకాదండి, పిండి కూడా చాలా త్వరగా నలుగుతుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
అలాగే మరొక టిప్ అండి, మన ఇంట్లో కూడా ఇలా కర్టన్లు ఉంటూనే ఉంటాయి కదండి. ఫ్యాన్ వేసినప్పుడు లేదా మనం ఈ రూమ్లో నుంచి ఆ రూమ్లోకి వెళ్ళాలనుకోండి, ఈ కర్టన్ ఇలా ఓపెన్గా ఉంటే మనకు కొంచెం చికాకుగా అనిపిస్తుంది. ఇలాంటివి డిమార్ట్లో కొన్న వాటికైతే ఇలా ఉంటాయండి బొందుల్లాగా, వాటితో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో క్లాత్ తెచ్చుకొని కుట్టుకునే కర్టన్లకైతే అలా ఉండదు కదండి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. పైనుంచి కూడా సమానంగా ఫోల్డ్స్ ఉంటాయి కదండి, వాటికి పెట్టుకుని ఈ విధంగా ఫ్లక్కర్ పెట్టుకోండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో ప్రతిరోజు కూడా ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకి సగం ఆనియన్ అయితే సరిపోతుందండి, మిగతా సగం మిగిలినప్పుడు అలా డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టేస్తూ ఉంటాము. అలా ఉల్లిపాయను డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టేసామనుకోండి, ఉల్లిపాయ ఎక్కువ బ్యాక్టీరియాను ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా ఏదైనా ఒక బాక్స్ లో పెట్టుకోండి. ఇలా బాక్స్ లో పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులున్నా కూడా ఉల్లిపాయ కూడా చాలా ఫ్రెష్ గా ఉంటుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఇలా పెరుగు ప్యాకెట్లను వాడుతూ ఉంటాము. పెరుగు అయిపోయిన తర్వాత ఖాళీ ప్యాకెట్ను బయట పడేస్తూ ఉంటాము. అలా ఖాళీ పెరుగు ప్యాకెట్ను బయట పడేయకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. మన ఇంట్లో ఈ విధంగా రాగి బిందెలు ఉంటాయి కదండి, వాటిని అయితే ఈ పెరుగు ప్యాకెట్తో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ పెరుగు ప్యాకెట్లో ఎంతో కొంత పెరుగు అనేది ఉంటుంది కదండి, చక్కగా ఈ విధంగా రుద్దుకున్నట్లయితే రాగి బిందెలు అనేవి చాలా షైనింగ్ గా ఉంటాయండి. ఎటువంటి చింతపండు, పీతాంబరి, నిమ్మకాయ ఇవేమి లేకుండా ఇలా బయట పడేసే ఖాళీ పెరుగు ప్యాకెట్తో అయితే మనం చాలా సింపుల్ గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా రుద్దుకోవాలి. లోపల బయట అంతా కూడా ఈ పెరుగు ప్యాకెట్ కవర్తోనే బాగా రుద్దుకోవాలి. అలాగే రుద్దిన తర్వాత నీళ్లతో అయితే శుభ్రంగా కడిగేసేయండి. ఉప్పు నీళ్ళతో కడిగారనుకోండి మచ్చలు అనేవి పడతాయి. ఉప్పు నీళ్ళతో కాకుండా నార్మల్గా తాగే వాటర్తో కడిగేసేసేయండి. ఒక చెంబు నీళ్ళతో శుభ్రంగా కడిగేసేసి కాటన్ క్లాత్తో తుడిచినట్లయితే మచ్చలేం పడకుండా ఉంటాయండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.